హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం coconut milk pulao నేర్చుకుందాము. ఈ రెసిపీని మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో నేర్చుకోవచ్చు. అయితే ఈ రెసిపీ చేసుకోవటానికి ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో గరిటన్నర ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకోబాకండి, ఎందుకంటే కొబ్బరి పాలల్లో కూడా ఆయిల్ ఉంటుంది, అందువల్ల. ఇప్పుడు ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, 5-6 లవంగాలు, కొద్దిగా షాజీరా, అనాస పువ్వు, జాపత్రి, 2 యాలుక్కాయలు వేసి చక్కగా వేపుకుందాము. ఇవి వేపేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా చూసుకోండి. ఎందువల్ల అంటే మన మీద చింది పడతాయి ఇవి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, నిలువుగా చీల్చిన 3 పచ్చిమిర్చి వేసుకుందాం. దీనికి ఎక్కువ ఘాటు అక్కర్లేదు కాబట్టి 3 పచ్చిమిర్చిలు వేసుకోవచ్చు. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక నిమిషం వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అసలు ఈ పేస్ట్ వేసిన తర్వాతనే అసలైన కమ్మదనం మొదలవుతుంది. ఆ స్మెల్కే మనకి ఆకలి మొదలవుతుంది. తర్వాత 1-2 క్యారెట్లు తరిగి వేసుకోవద్దాం. పచ్చి బఠానీలు కూడా కొన్ని వేసుకుందాము, కలర్ఫుల్గా కనపడుతుంది రైసు. కొద్దిగా పుదీనా వేసి ఒక్కసారి చక్కగా కలుపుకుందాము. అది అలా కలుపుకున్న తర్వాత కొబ్బరిని గ్రైండ్ చేసి పాలు తీసుకుందాము. అరచెక్క అయితే అర కేజీ బియ్యానికి చక్కగా సరిపోతుంది. ఒక చెక్కతో తీసిన కొబ్బరి పాలు నాకు ఒక గ్లాస్ అయినవి. అర కేజీ బాస్మతి బియ్యానికి ఒక గ్లాసు పాలు, 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాను నేను. ఈ బాస్మతి బియ్యమే కాకుండా మామూలు బియ్యంతో కూడా ఈ పులావు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఎసురు కాగటానికి మూత పెట్టుకుందాం. మూత పెడితే తొందరగా ఎసురు మరుగుతుంది అన్నమాట. అలా మరిగే ఎసట్లో మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి బియ్యం కానీ మామూలు బియ్యం కానీ ఏదైనా వేసుకోవచ్చు. బియ్యం వేసిన తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని విజిల్ తీసేసి మూత ముందు పెట్టేసుకోవాలి. తర్వాత విజిల్ పెట్టాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చూసారు కదా, tasty tasty coconut milk pulao ready అయిపోయింది. ఇది ఏ కర్రీలోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఏ కర్రీ లేకపోయినా రైతాతో కూడా సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా తేలిగ్గా చేసుకోగలిగిన రెసిపీ ఇది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.